హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ రాగి పిండి, గోధుమ పిండి, బెల్లం ఈ మూడింటి కాంబినేషన్లో ఓ మంచి హెల్దీ అండ్ టేస్టీ కేక్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడూ చేసే మైదా పిండితో కేక్ కాకుండా ఇలా హెల్దీగా రాగి పిండి, గోధుమ పిండి, బెల్లంతో పిల్లలకు ఇలా కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ కేక్ చేయడం కూడా చాలా తేలికండి. అన్నీ మన కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని ఈ కేక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా సాఫ్ట్గా, స్పాంజీలా, డెలీషియస్గా ఉంటుందండి ఈ కేక్. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బెల్లం తరుగు వేసుకోవాలండి. మీకు కావాలంటే బెల్లంకి బదులుగా మార్కెట్లో దొరికే బెల్లం పొడిని కూడా తీసుకోవచ్చండి. బెల్లం తరుగు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లం కరిగించడానికి హాఫ్ కప్పు గోరువెచ్చని పాలు పోయాలండి. పాలు పోసిన తర్వాత one teaspoon Bru coffee పొడిని వేసుకోవాలి. కాఫీ పొడి వేయడం వల్ల చాక్లెట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాఫీ పొడి వేసిన తర్వాత ఒకసారి విస్కుతో బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత బెల్లం కరిగేంత వరకు కూడా ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు రాగి పిండిని తీసుకుని ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి పిండిని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రాగి పిండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, రాగి పిండి మంచిగా ఫ్రై అయ్యి మంచి అరోమా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయిందండి. మీకు కావాలంటే ఈ బెల్లం వాటర్ని వడకట్టుకుని తీసుకోవచ్చండి. ఎందుకంటే బెల్లంలో చిన్న చిన్న రాళ్ళు, పీచులు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వెజిటేబుల్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత విస్కుతో బాగా కలపాలండి. పెరుగు ఆయిల్ మంచిగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, ఇలా క్రీమీగా అయ్యేంత వరకు కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే పావు కప్పు కోకో పౌడర్ వేసుకోవాలి. అలాగే one and half teaspoon baking powder, half teaspoon baking soda, pinch salt వేసుకుని విస్క్తో బాగా కలపాలి. లమ్స్ అనేవి లేకుండా బాగా కలపాలండి.
చూడండి, బ్యాటర్ని ఈ విధంగా లమ్స్ లేకుండా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో పావు కప్పు కాచి చల్లార్చిన పాలు పోయాలి. పాలు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి విస్క్తో బాగా కలపాలండి. పాలన్నీ కూడా బ్యాటర్లో కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, కేక్కి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అప్పుడే కేక్ పర్ఫెక్ట్గా వస్తుందండి. కేక్కి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఒక ఇంచు మందాన సాల్ట్ వేసుకుని కడాయి అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకుని స్టాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. కడాయి ప్రీహీట్ అయ్యేలోపు ఇప్పుడు స్క్వేర్ షేప్లో ఉన్న కేక్ టిన్ తీసుకోవాలి. మీకు కావాలంటే స్క్వేర్ షేప్కి బదులుగా రౌండ్గా ఉన్న కేక్ మోల్డ్ అయినా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కేక్ టిన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని టిన్ అంతా ఆయిల్ మంచిగా రాసి కొద్దిగా పొడి మైదా పిండిని చల్లుకుని డస్ట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక బటర్ పేపర్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కేక్ టిన్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ వేసుకోవాలి. బ్యాటర్ వేసుకున్న తర్వాత కేక్ టిన్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేయాలండి. ఇలా చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే ఏర్పడకుండా ఉంటాయండి. ఇప్పుడు పైనుండి బాదం పలుకులతో డెకరేట్ చేసుకోవాలి. చూడండి, కడాయి కూడా ప్రీహీట్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి కేక్ టిన్ని స్టాండ్ మీద పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ముప్పై ఐదు లేదా నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. అలాగే ప్రీహీటెడ్ అవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ వద్ద thirty five to forty minutes పాటు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. నలభై నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూద్దామండి. చూడండి, టూత్ పిక్ తీసుకుని కేక్ మధ్యలో ఇలా గుచ్చి చూడాలి. కేక్ బేక్ అయిందో లేదో తెలుస్తుందండి. చూడండి, టూత్ పిక్ ఇలా క్లీన్గా బయటకు వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని కేక్ టిన్ని బయటకు తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, కేక్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఇలా రౌండ్గా తిప్పండి. అప్పుడు కేక్ అనేది ఈజీగా కేక్ మోల్డ్ నుండి బయటకు వస్తుంది. ఇప్పుడు ప్లేట్ సహాయంతో కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, కేక్ అనేది ఎంత స్పాంజీగా వచ్చిందో. వావ్, చూడండి, healthy and tasty delicious cake ready అండి. కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఈ కేక్ని కట్ చేసి చూపిస్తానండి. చూడండి, కేక్ అనేది ఎంత బాగా బేక్ అయిందో. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో ఈ కేక్ పీసెస్ని కట్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఒక్కసారి రాగి పిండి, గోధుమ పిండి, బెల్లంతో ఇలా హెల్తీ కేక్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.